Audio Jungle.
Welcome to our channel Andhra Aaharam. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకుంటే మేము పెట్టే మంచి మంచి రెసిపీ నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. ఈరోజు చూపించబోతున్న రెసిపీ ఏంటంటే పప్పు మెంతి ఆకు ఆకు కొబ్బరికాయ తురుము. ముందుగా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూస్తాం. ఈ పద్ధతిలో పప్పు మెంతికూర చేసుకుంటే ఎంత ఎలాంటి వాళ్ళైనా సరే కమ్మగా ఈజీగా భోంచేసేస్తారండి. కాబట్టి ఎమ్మి ఎమ్మీగా ఉండే ఈ పప్పు మెంతికూర కొబ్బరికాయకి కావాల్సిన రెసిపీస్. ముందుగా ఒక త్రీ ఫోర్త్ కప్పు కందిపప్పును తీసుకున్నాము. ఒక చిన్న కొబ్బరికాయని తురిమి పెట్టుకున్నాము. అలాగే కొంచెం మెంతికూర కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న మెంతికూర, అలాగే పప్పులోకి సరిపడా one and half glass water, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు వేసుకుంటామండి. ఇప్పుడు ఆ ప్రాసెస్ చూసేద్దాం. మరి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకుంటాము. ఒక రెండు టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకుందామండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఐదు పచ్చిమిర్చి, ఒక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఒకటండి, కట్ చేసి పెట్టుకున్న మెంతికూరని వేసుకుందాము. అలాగే ముందుగా తురిమి పెట్టుకున్నటువంటి కొబ్బరికాయ తురుమును కూడా వేసుకుందామండి. ఈ రెసిపీ చాలా ఈజీగా, క్విక్గా, చాలా తక్కువ టైంలో మనకి అయిపోతుందండి. ఇలాగా అన్నీ వేసుకున్న తర్వాత కుక్కర్ పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇంకా త్రీ విజిల్స్ వస్తే కనుక త్రీ విజిల్స్ కనుక వస్తే పప్పు బాగా పేస్ట్ అయిపోయి ఆకుకూరలోకి అంత బాగోదు. కాబట్టి ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఆ ప్రాసెస్ని చూసిద్దాం. ఈ విధంగా ఒకసారి మనకి చిన్న పొంగు వచ్చిన తర్వాత మూత పెట్టుకుంటే టూ విజిల్స్కే పప్పు చక్కగా ఉడికిపోతుందండి.
టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఆ ప్రెషర్ అంతా బయటికి పోయిన తర్వాత మనం చూసుకుందాం. చూస్ చూసారా, అలాగా పప్పు చక్కగా పొలుకు పొలుకుగా ఉంటుందండి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుందాము. ఒక three tablespoon salt add చేసుకుందాము. చూసారు కదండి, మన పప్పు కన్సిస్టెన్సీ ఇలాగా వస్తుంది. ఇలాగ వస్తే మనకి చక్కగా పప్పు ఉడికిపోయినట్టే. ఇప్పుడు మనం తాలింపుకి రెడీ చేసుకొని తాలింపు వేసుకుందామండి.
ఇప్పుడు తాలింపు కోసం కళాయి పెట్టుకొని కళాయి తాలింపుకు సరిపడా నూనెను వేసుకుని నూనె బాగా వేడి అయిన తర్వాత ఆవాలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఒక మూడు నుంచి నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. తాలింపుకు సరిపడా ఒక పది వెల్లుల్లిపాయ రేకలను వేసుకుంటాం. అలాగే కరివేపాకును కూడా వేసుకుందామండి. ఇలా తాలింపు బాగా వేగనివ్వాలి, పచ్చి పచ్చిగా ఉండకుండా వేగనిచ్చుకోవాలండి. తాలింపు వేసుకున్నాము. అంతేనండి, ఎంతో రుచికరమైనటువంటి పప్పు మెంతికూర కొబ్బరికాయ రెడీ. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you from Andhra Aaharam.